Hi friends, Shri Shirdi Sai ఆత్మజ్ఞానతత్వం పార్ట్ eleven. New spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యుగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞాన తత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును అన్న ఐదవ ఏకాదశ సూత్రాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ సూత్రంలో బాబా సమాధి స్థితి నుండి ఏ కార్యమైనా సాధించుకోవచ్చని చెబుతున్నారు. ధ్యానం చేసి సమాధి స్థితి సాధించి ఆ శూన్య స్థితిలో మనం ఏదైతే సంకల్పించుకుంటే అది సాకారం అవుతుంది. మన జీవితానికి సంబంధించిన ఏ కోరికైనా నెరవేరుతుంది. పైలోకాన్ని క్రింది లోకం నుండి సమాధి స్థితి ద్వారా అనుసంధానించవచ్చని నవతరం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు కనిపెట్టి ఎంతోమంది నిరూపించారు. పీటర్ రిచెలు అన్న ఆధ్యాత్మిక శాస్త్రవేత్త సూక్ష్మ శరీరంతో పైలోకాల్లో ఎలా తిరగవచ్చో తన పుస్తకం అయిన the soul జర్నీలో శాస్త్రీయంగా వివరించారు. ఇక్కడే ఉండి ఎక్కడికూ వెళ్లకుండా ఏ కార్యమైనా ఎలా సాధించవచ్చో టిబెట్ యోగి లోబ్సాంగ్ రంపా పరిశోధనాత్మకంగా you for ever అనే గ్రంథరాజంలో వివరించారు. ఇలా ఎంతోమంది యోగులు ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో ప్రదేశాలు తిరిగి తెలుసుకున్న జ్ఞానాన్ని ఎక్కడికి వెళ్లకుండా షిరిడి అన్న చిన్న గ్రామంలోనే ఉండి ఆధ్యాత్మిక రహస్యాలని బాబా ప్రపంచానికి అందించడం ఎంతో ఆశ్చర్యం. అయితే వాటిని మనం సరిగా అర్థం చేసుకోలేక నిత్యం బాబా భజనలతో పూజలతో కాలక్షేపం చేస్తున్నాం. బాబాను ప్రాపంచికపు కోరికలు కోరుకుంటూ వాటిని పొందుతూ తృప్తి పడుతూ ఉన్నాం. వారు మనకి అందించిన ఆత్మ విజ్ఞానాన్ని అందుకోలేకపోతున్నాం. నా సమాధి నుండియే నేను సర్వకార్యాలు నిర్వహించెదను అన్న ఏకాదశి సూత్రంలో ఎన్నో నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలు ఇమిడ్చారు బాబా. అందులో అన్నింటికన్నా కీలకమైంది కర్మచక్రాన్ని శుభ్రం చేసుకొనడం. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబాకి ఉబ్బసం వ్యాధి వచ్చింది. తమని రక్షించే బాబాకే వ్యాధులా అని కాకా, శ్యామ, మహల్సాపతి ఆశ్చర్యపోయారు, బెంగపడ్డారు. తమకి దిక్కెవ్వరని కంగారు పడ్డారు. అప్పుడు బాబా చిరునవ్వుతో అంటాడు, అందరికీ ఆ పైనున్న భగవంతుడే దిక్కు. ఎవరైనా కర్మలు అనుభవించక తప్పదు, లేదా పరిశూన్యం చేసుకోవచ్చు అంటూ దుష్కర్మలను దగ్ధం చేసుకునే పద్ధతిని మానవాళికి బోధించారు. మహల్సాపతిని పిలిచి నా శరీరాన్ని మూడు రోజుల వరకు జాగ్రత్తగా కాపాడు అంటూ రాత్రి పది గంటలప్పుడు కింద కూలబడ్డారు.
ఊపిరి నిలిచిపోయింది, నాడి ఆగిపోయింది, శరీరంలో ప్రాణం పోయినట్లు అనిపించింది. ఊరి వారందరూ అక్కడికి చేరి న్యాయ విచారణ చేసి బాబా శరీరాన్ని సమాధి చేయడానికి నిశ్చయించారు. కానీ మహల్సాపతి బాబా చనిపోలేదని, సమాధి స్థితిలో ఉన్నారని వారిని అడ్డగించి బాబా తలను తన ఒడిలో పెట్టుకుని కూర్చున్నాడు. మూడు రోజుల తరువాత తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరంలో ప్రాణం ఉన్నట్లు ఊపిరాడడం ప్రారంభించింది. కడుపు కదిలింది. కళ్ళు తెరిచి కాళ్ళు చేతులు సాగతీసుకొని బాబా లేచి కూర్చున్నారు. డెబ్బై రెండు గంటల సమాధి స్థితి పూర్తయింది. బాబా ఉబ్బసం ఆ క్షణం నుండి మాయమైంది. అసలు ఏమైంది డెబ్బై రెండు గంటల సమాధిలో? బాబా ఉబ్బసం వ్యాధి ఎలా నయం చేసుకున్నారు? తన దుష్కర్మలను తానే ఎలా శుభ్రం చేసుకున్నారు అన్నదే మనం తెలుసుకోవాల్సిన యోగ రహస్యం. నిజానికి బాబాకి ఏ దుష్కర్మ లేదు. బాబా కర్మిష్టి, కర్మశూన్యమైన ఆత్మ. మనకి అర్థం కావడానికి తాను కల్పించుకున్న వ్యాధి ఉబ్బసం అన్న విషయం గుర్తుంచుకోండి. సమాధి స్థితి నుండి దుష్కర్మలను శుభ్రం చేసుకునే పద్ధతి. ఏదైనా అనారోగ్యం మిమ్మల్ని వేధిస్తూ ఉంటే దానికి కారణం వెతకండి. ఏ వ్యాధికైనా కారణం మన గత జన్మపు లేదా గత కాలపు చర్యలు అన్నది సత్యం. మనం గతంలో ఎవరికైనా ఏ ప్రాణికైనా హాని చేస్తే అది తిరిగి ఎప్పటికైనా అనుభవించవలసి వస్తుందని కర్మ సిద్ధాంతం చెబుతుంది. పూర్వజన్మ పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అని శాస్త్రాలు సహితం వివరిస్తూ ఉన్నాయి. కనుక మనం ఇప్పుడు ఒక బాధను అనుభవిస్తున్నాం అంటే గతంలో మనం ఎవరికో అటువంటి హింసను కల్పించామన్నమాట. ఒక వ్యక్తి తన బాధలు భరించలేక బావిలో దూకి ఆత్మహత్య చేసుకోబోతుంటే అక్కల్కోట మహారాజ్ అతన్ని వారించి, బాధలు ఇప్పుడు అనుభవించకపోతే అవి తరువాత జన్మకైనా తప్పవు, ఆత్మహత్య బాధలను తొలగించదు, వాయిదా వేస్తుంది అని కర్మ సిద్ధాంతాన్ని వివరిస్తారు. కనుక మనం అనుభవిస్తున్న బాధలు దేవుడిచ్చిన శిక్ష అని భావించక అవి గతంలో మనం చేసిన దుష్కర్మలు అన్న అవగాహన పెంచుకొని వాటిని కర్మధ్యానం చేసి శుభ్రం చేసుకోవాలని నవీన ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతుంటే ఎప్పుడో బాబా దాన్ని ప్రయోగాత్మకంగా చేసి నిరూపించారు. బాబా చేసి చూపించిన యోగ రహస్యం పేరే కర్మధ్యానం. మరి కర్మధ్యానం చేసే పద్ధతిని రేపటి భాగంలో తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకు అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.